అండి, నేను ఈరోజు మెత్తళ్ళతోటి దోసకాయ టమాటా మెత్తళ్ళతోటి ఈ కూర చేస్తున్నాను. ఈ ఎలా బాగు చేయాలో చూపిస్తున్నాను. ఇట్లా ఇట్లా అంటే ఇక్కడ నలుపుది ఉంటుందండి, ఇది తీసేసేయాలి. చాలా మంచిదండి కాల్షియము. అయితే కొంచెం వాసన వస్తుంది ఇంట్లో వండుతుంటే. ఇలా ఈ నలుపుది తీసేసేయాలి. ఇలా ఈ మొత్తం ఇలా ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మెత్తల్ని ఇట్లా ఒలుసుకుంటున్నానండి. దీంట్లో బాగా విసుకుంటుంది, కాల్షియం ఉంటుంది. ఎండు చేపల్లో బాగా కాల్షియం ఉంటుందంట. ఇట్లా వీటిలో ఇసుక ఇది ఉంటుందండి, మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ నల్లగా ఉన్న భాగం కూడా శుభ్రం చేసుకోవాలి. కొంచెం వండుతుంటే అది వాసన వస్తుంది కానీ రుచి అయితే చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడిప్పుడే నేను యూట్యూబ్లో చేయటం నేర్చుకుంటున్నాను, తప్పులుంటే క్షమించండి. యాక్చువల్గా వాసన ఏం కాదు అంటే కనుక ఈ తలకాయలను కనుక బాగా పౌడర్ చేసి మొక్కల్లో వేస్తే మొక్కలకి చాలా బలము. ఇవన్నీ ఇట్లాంటి ఈ తలకాయలన్నీ మిక్సీ వేసి వేస్తే కాల్షియం అంటే చాలా మంచిది, మొక్కలకి బలం వస్తుంది. ఇట్లా ఇసుక చూడండి ఎట్లా వస్తుందో. ఇట్లా కవర్లో వేసేసుకుంటున్నాను. గ్యాస్ వెలిగించుకొని మెత్తడిని కొంచెం వేడి చేసుకోవాలండి. కొంచెం వేడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా వేపిస్తే ఫస్ట్ వాసన ఏదన్నా ఉన్నా కొంచెం పోయిద్ది, ప్లస్ ఇసుక కిందకి రాలిద్దమ్మా, అందుకని వేపిస్తున్నాను. ఇట్లా వేపించిన నాక ఆరిపోయినాక, చేపలు ఆరిపోయినాక కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకొని ఐదు నిమిషాల ఉంచి వీటిని శుభ్రంగా చేసుకోవాలి. ఇసుక ఉంటుందండి, ఇది సముద్రంలో ఉండే చేప కదా, ఇసుక ఉంటుంది. చూడండి, కొంచెం రంగు మారినాయి, ఆపేసాను. ఈలో మెత్తడిలో కావాల్సిన కో తీసుకుందామండి. దోసకాయ, టమోటో, పచ్చిమిరకాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాము. కొంచెం వాసన బలాయిస్తాయి మట్టికి చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా శుభ్రంగా అన్నీ కడుక్కొని కట్ చేసుకుందాము. ఆ లోపు చేపలు ఆరుతాయి, ఆరిపోతాయి. అప్పుడు మనం వాటిని ఎలా కడుక్కోవాలో చూపిస్తాను.
ఈ నీట్గా కడుక్కుందామండి. ఆరిపోయినాయండి. ఇవి ఎట్లా చూడండి, ఇట్లా అంటే దీంట్లో ఇసుక రాలిద్ది. ఇట్లా బాగా ఇలా ఇలా అనండి. ఎక్కువ అంట్లు చేసుకోవద్దండి. ఇవి కొంచెం ఎండు చేపలు వాసన వస్తాయి కదా, అందుకని కొంచెం ఎక్కువ పాత్రలు ఉపయోగించకుండా. ఇగో చూడండి అండి ఎంత ఇసుక వచ్చిందో. ఇదిగోండి, మళ్ళీ ఈ చెత్తనే వేసి హాట్ వాటర్ వేసుకుందాము. మరీ ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. వేడి నీళ్ళలో ఒక పది నిమిషాలు ఉంచుకున్నాను. ఈ చేపల్ని శుభ్రంగా ఎలా అనుకుంటూ శుభ్రం చేయాలి. ఒక ఐదు ఆరు సార్లు శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కుందాము, లేకపోతే ఇసుక ఉంటుందండి, కసకసలాడుతూ ఉంటుంది. చేపలను బట్టి చాలా శుభ్రంగా చేసుకోవాలి. ఎక్కువ నానయ్యొద్దండి నీళ్ళల్లో, లేకపోతే ఇరిగిపోతాయి. గ్యాస్ వెలిగించుకొని కూర వండటానికి పెట్టుకున్నామండి. ఇదిగోనండి, ఈ శుభ్రంగా కడిగేసాను. ఈ మట్టి చాలా శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుక ఉంటుంది చక్కగా.
కొంచెం చింతపండు పులుపు మరీ పులుపు కోసం కదంటే కొంచెం ఇది వేస్తే చేపల కూరలు, ఎండు చేపల కూరలు బాగుంటాయి. అందుకని కొంచెం చూడండి, ఇది నానబెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేద్దాము. నాన్ వెజ్ వాళ్ళకి, నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కాగిందండి. దీనికి వట్టి ఆవాలు జీలకర్ర చాలండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పసుపు, రాళ్ళుప్పు అంటారండి వీళ్ళు, మేమైతే కళ్ళుప్పు అంటాము. కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది ఈ కూరలకి. కొంచెం ఉల్లిపాయ వేగనిద్దామండి. ఉల్లిపాయ సగం వేగిందండి. ఈ చేపల కూరలకు కానీ వెండి చేప కూరలకు కానీ మసాలాలు తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన పని ఉండదు. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చాలు. ఉల్లిపాయ వేగిందండి. టమోటా, దోసకాయ, కారం అండి. కూర మగ్గిందండి. ఇట్లా చక్కగా అడుగంటేదాకా ఇట్లా ఉంచి ఇప్పుడు చింతపండు పులుసు చిన్న ఉసిరికాయ అంత నానబెట్టుకున్నాను కదా, కొంచెం నీళ్లు పోసి ఇదిగోండి మెత్తళ్ళు. కూర ఎప్పుడైనా గుత్తగా ఉంటేనే బాగుంటుంది, నీళ్ళగా ఉంటే బాగోదండి ఇది. ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టి, మీడియం సెగలో పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. పది నిమిషాలు అయిందండి. కూరని ఇంకా చక్కగా వచ్చేసింది.
కొంచెం కొత్తిమీర వేసుకొని చేపల కూరలో, ఎండు చేపల కూరల్లో వాటిల్లో మసాలాలు వేయొద్దండి. మసాలా వేస్తే అంత టేస్ట్ ఉండదు, అదంతా ఒకే టేస్ట్లో ఉంటుంది. మెత్తాళ్ళ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. వాయిస్ మెయిల్లో ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. ఉంటానండి. నమస్తే. మీ నాగేశ్వర ఆంటీ.